నమస్తే, మీరు చూస్తుంది జై కిసాన్ farming&vlogs. ఈరోజు మనం నల్గొండ డిస్టిక్ కట్టంగూరు మండల్ కట్టంగూరులో ఐదవోని అంజయ్య గారితో ఉన్నాము. తన ఎప్పుడు ఎల్లవేళ 365 డేస్ బర్రెలు అందుబాటులో ఉంటాయి. రైతుల దగ్గర నుంచి తెచ్చి మళ్ళీ తిరిగి రైతులకు తీసుకునేటోళ్ళకు కస్టమర్లకు అమ్ముతూనే ఉంటాడు. తను ఏ విధంగా చేస్తాడు, ఎన్ని ఏ ధరల మీద ఉన్నాయి గేదె, ఒక్కొక్క గేదె ఎన్ని లీటర్ల పాలు ఇస్తుంది అనేది గేదెల గురించి పూర్తి వివరాలు తెలుసుకుందాము. వీడియో లాస్ట్ వరకు చూడండి. నమస్కారం అండి. ఇప్పుడు మీరు ఎక్కడి నుంచి తెస్తారు ఈ గేదెల?
మేము ఊర్ల మీద ఇట్నే పల్లెల మీద తెస్తాం.
పల్లెల మీద రైతుల దగ్గరనే తెస్తారు.
తెస్తాం. తెచ్చి మళ్ళీ మేము మేపి మంచిగా దానగిన పెట్టి మళ్ళీ మేపి అమ్ముకుంటాం.
అమ్ముతారు. ఎంత ఎంత రైతులకు అందుబాటు ధరలో ఎంతెంత ఎన్నెన్ని ఏ జాతి గేదెలు తెస్తారు మీరు?
ఇప్పుడు మనకు 5-6 లీటర్లు ఇస్తాయి ఒక్కొక్కటి. ఒకటి చిన్నది ఒక 6 ఇస్తుంది, పెద్దది అయితే 8 లీటర్లు ఇస్తుంది.
రోజు కారా పూట కారా?
రేపు మాపు కలిసి 8 లీటర్లు ఇస్తుంది.
ఉదయం సాయంత్రం కలిపి 8 లీటర్.
8 ఇస్తుంది ఒకటి, ఒకటి 6 ఇస్తుంది. ఒకటి వరుస ఇస్తే ఒకటి మామూలుది అయితే కొంచెం ఒక 4 వేయచ్చు, అది చిన్న రేటు.
ఏ ఏ జాతి గేదెలు మీ దగ్గరికి తెస్తారు?
గవిడి తెస్తాం, మన నాటి తెస్తాం, అన్ని తీర్ల 3 తీర్ల తెస్తాం.
అన్ని మూడు తీర్ల జాతులు తెస్తారు. రైతులకు ఏ ధరలు అందుబాటులో ఉంటుంది మీరు కస్టమర్లకు అందాలనుకో?
ఇక మేమంటే సొమ్ముని బట్టి పాలను బట్టి సరే ఒక 60 కావచ్చు, 60 కాంచి 70 80 దాకా అమ్ముతాం.
60 కంచెలు 70.
80 దాకా అమ్ముతాం.
ఎక్కడి నుంచి పట్టుకొస్తారు రైతులు? అంటే మీరు వేరే రాష్ట్రం కూడా పోతారా లేకపోతే హైదరాబాద్ పోతారా? ఎక్కడి నుంచి?
ఇక్కడ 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 పల్లెల మీద మన మన చుట్టూ ఇప్పుడు మునుకుంట్లేంది, కల్మేరేంది, పల్లెడేంది, ఇప్పుడు అది గౌరారం ఏంది, ఇట్లా బట్టి ఊర్ల మీద మొత్తం ఆ ఊర్ల మీద తిరిగి తెచ్చుకుంటాం.
ఇక చుట్టుపక్కల ఏరియాలనే తీసుకొచ్చి అమ్ముతారు.
తెచ్చుకొని ఇంటికాడ కట్టేసి మేపుకుంటాం. ధర వచ్చినప్పుడు అమ్ముకుంటాం గట్ల.
ఒక నెలలో ఎన్ని గేదెలు వస్తాయి, ఎన్ని గేదెలు అమ్ముడు పోతాయి మీ దగ్గర?
సరే ఇప్పుడు ఒక నెల ఒక 5 పోవచ్చు, 6 పోవచ్చు, 4 పోవచ్చు, దాన్ని బట్టి.
ఇక పోయేదాన్ని బట్టి అమ్ముతూనే ఉంటారు, మళ్ళీ చేస్తూనే ఉంటారు.
ఇప్పుడు రైతులకు పనులు లేవు కదా, పనులు బాగా పైసలు చేతులు లేవు, ఇప్పుడు రైతులు బాగా వస్తలేరు. సరే మేపి ఓ నెల 2 నెలలు మేపి అమ్ముకుంటాం.
పాలకు గ్యారంటీ ఇస్తారా కొనేటోళ్ళకు?
గ్యారంటీ ఇస్తాం, గ్యారంటీ ఇస్తాం.
నెట్
కాకపోతే 5-10 తక్కువ తోలిస్తాం, పోయి తెచ్చుకుంటాం. అట్లా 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 కూడా
ఏ నెట్ అయితే తెస్తారా లేకపోతే తెలిసిన వాళ్ళకు ఉద్దరికి ఇట్లా ఇస్తారా?
తెలిసిన వాళ్ళు కూడా ఇస్తారు మనకు. ఇప్పుడు ఆయనుండు ఎట్లా రేపు పంపుతా అంటే తోలిస్తాడు.
తెలిసిన వాళ్ళు కూడా ఇస్తారు. ఉద్దరు తోలిస్తుంటారు.
మళ్ళీ మనం కూడా ఇక్కడ కూడా నీకు అసలు తెలిసిన వాడు వస్తే తోలిస్తాం, తెచ్చుకుంటాం.
ఇప్పుడు ఈ గేదె ఉంది అని ఈయన గేదె ఎన్ని రోజుల ఇది ఈయన?
వాటికి 4, 3 లీటర్లు అవుతున్నాయి.
4 రోజులు. ఏది రోజుకు 3 లీటర్లు ఇస్తుందా?
రేపు మాపు కలిసి 3 అవుతున్నాయి.
రేపు మాకు కలిపి 3 లీటర్లు.
దున్నుపాలే, దున్నుపాలు.
ఇప్పుడు ఈ గేదె ఏం ధర మీద ఉంది?
ఇది ఒక 58, 58, 56 అటు ఇటు 60 లోపట, 60 లోన.
ఇటు 58, 60 లోపల. ఫైనల్కి ఎంతకి ఇస్తావు ఈ గేదె? ఎంతకైతే ఇస్తావు?
ఫైనలు 56కి అయితే ఇస్తా,
56,000కైతే ఇస్తావు, తక్కువ అయితే.
తక్కువనైతే ఇయ్యను ఇక.
ఇప్పుడు ఎన్నో ఈత ఇది?
ఇది ఒక ఇప్పుడు ఇంతే, ఇది ఇప్పుడు మూడో ఈత.
ఇది మూడో ఈత. ఆడదుడ్డా మగ దుడ్డా? అది ఆడదుడ్డానా?
ఆరుదూడే,
కొంచెం బర్రె.
ఆరుదూడే.
ఆడదూడ.
దా, ఈ గేదె కాడు. ఇది ఎన్ని రోజులు అయినాక, ఇది ఎన్ని నెలలు అయింది?
ఇప్పుడు ఒక 10-15 రోజులు, 8 రోజులు, 10 రోజులు ఉంటుందండి.
10-15 రోజులలో 10-15 రోజులలో ఈంతది.
ఈంతది. ఈంతది. రేపు మాపు కలిసి 8 లీటర్ గ్యారంటీ.
8 లీటర్లు గ్యారంటీ.
8 litre guarantee.
ఏం ధర మీద ఉందా ఇది?
ఒక 90 దాకా చెప్తున్నా, ఆఖరికి 85, 86కి ఇస్తానండి.
90 చెప్తున్నా, 85, 86 వేలకి ఇచ్చేస్తావు.
ఆఖరికి వరుస వస్తే 80కే ఇస్తా. దాన్ని బట్టి.
ఇప్పుడు ఇది ఎన్నో ఈత ఇది ఇంత?
ఇది ఇప్పుడు మూడో ఈత.
మూడో ఈతనా?
రెండు ఈతలు ఇంజది, ఇప్పుడు ఇంత మూడో ఈత.
వాళ్ళని అడుగుతుర్రా ఈ గేదెని?
అడిగిపోతుండ్రు.
ఎంతగా అడుగుతుర్రు?
ఇలా కూడా 75, 76, అటు ఇటు 80 లోపల చెప్పంటే నేను కాదు, ఆఖరికి 85కు, 86కి అయితే ఇస్తాను.
70 లోపల అడుగుతుర్రు.
85కి అడిగిండ్రు.
85 వేలకు అడుగుతుర్రు.
75కి అడిగిండ్రు.
75కి అడుగుతుర్రు.
ఆఖరికి 85కి ఇస్తానా, వాళ్ళు మళ్ళీ వస్తాను పోయిండ్రు.
ఆహా, మళ్ళీ వస్తాను పోయినారు. ఇది ఎన్ని రోజులు అయితే ఇంత ఇది?
హై, 20 రోజులు ఉంటుందండి. హై, దా, 20 రోజులు ఉంటుంది.
20 రోజులు అయితే ఇంతదా?
20 రోజులు ఉంటుంది. 85 చెప్తుండండి దీనికి.
85 చెప్తున్నావా? ఇప్పుడు ఎన్నో ఈత ఇది?
ఇప్పుడు ఇది ఇంతే రెండో ఈత.
ఇది రెండో ఈత.
ఇటువరకు ఈత ఇన్నది. ఇది ఇంతే రెండో ఈత.
రెండో ఈత. పూటకు ఎన్ని లీటర్లు ఇస్తుంది?
ఇది 6 ఇచ్చిందండి. రేపు మాపు కలిసి 6 ఇచ్చి, ఆ ఈతకు 6 ఇచ్చింది.
ఆహా, ఉదయం సాయంత్రం కలిపి 6 లీటర్లు.
రేపు మాపు కలిసి 6 ఇచ్చింది.
6 లీటర్ పక్కా ఇస్తా.
పక్కా.
ఇప్పుడు ఫైనల్కి ఎంత ఇస్తావు? ఇప్పుడు కొనేటోళ్ళు వచ్చారు అనుకో, ఫైనల్ రేట్ ఎంతకి ఇస్తావు?
ఫైనల్ 71, 72, అటు ఇటు 70లో అన్నా 70.
70, 70 లోపల. 70 లోపల ఒకటి రెండు అటు ఇటు అయితే ఇస్తావు.
అటు ఇటు.
కట్. ఇదేం రేట్ మీద ఉందా?
90 చెప్తున్నాండి.
90 చెప్తున్నావా? ఇది ఎన్నో ఈత ఇప్పుడు ఇంత?
ఇది ఒకటే ఈత, ఇటు వరకు ఒక ఈత, ఇది ఇంత రెండో ఈత.
ఇది రెండో ఈత. ఎన్ని రోజులలో ఇంతది మరి?
ఇది ఒక 20 రోజులు, 10-15 రోజులు ఉంటుంది.
10-15 రోజులలో ఇంతది.
ఓ 10 రోజులు వేసుకోండి.
ఒక 10 రోజులలో ఇంతది.
10 రోజులు అయితే ఇంతది.
ఇప్పుడు ఇది ఏ జాతికి సంబంధించినట్టు?
ఇది గౌడిదే.
గౌడ్ జాతికి సంబంధించిందేనా?
జాతి, గౌడి జాతి. ఇది గౌడిదే, అది గౌడిదే.
ఇది ఎన్ని లీటర్లు ఇస్తుంది పూటకు?
ఇదా? రేపు మాపు కలిసి ఒక 7 ఇస్తుందండి.
రేపు మాపు కలిపి 7 లీటర్లు.
7.
7 లీటర్ పక్కనా?
పక్క.
వాళ్ళని అడిగి వచ్చిర్రా మరి?
అడిగిన్రు, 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 పోయిన్రు. 76,000 అడిగిన్రు.
76 వేలకు అడుగుతుర్రు.
అడిగిన్రు, పోయిన్రు. మళ్ళీ వస్తాను పోయిండు.
మళ్ళీ వస్తాను పోయిర్రు.
పోయిండు, రాలే.
మరి ఫైనల్ ఎంతకి ఇస్తావు దీన్ని?
ఆఖరికి రెండు తక్కువ 80కి ఎత్తిస్తా.
రెండు తక్కువ 80. పాల గ్యారంటీగా?
గ్యారంటీ.
చూసుకొని వాళ్ళు చెప్పిన ధరకు మీరు చెప్పిన ధరకు చూసుకొని గేదెను చూసుకొని కొనండి. మీ నెంబర్ చెప్పన్నా.
చెప్పు.
9603206756.
ఇందా.
ఏ గేదెకు తగ్గట్టు ధరలు ఉన్నవి. మీకు తీసుకున్న మీకు తోచిన బడ్జెట్లోనే మీకు నచ్చిన గేదెని తీసుకోవచ్చు. కావాల్సిన వారు ఆ నెంబర్ కాల్ చేయండి. గేదెలు అయితే మంచిగా ఉన్నాయి. క్వాలిటీ తగ్గట్టు రేటు ధరలు అయితే చెప్తున్నారు. అందుబాటులో ధరలోనే చెప్తున్నారు, నేరే ఎక్కువ అయితే చెప్తలేరు. చూసుకొని వచ్చి మాట్లాడుకోవచ్చు. ఇది కట్టంగూరు మండలం, కట్టంగూరులో ఉన్నది ఈ dairy farm. Ayyappa temple ముందటే ఉంటుంది ఈ dairy farm.
Ayyappa గుడి కాడనే.
కావాల్సిన వారు సంప్రదించి తీసుకోండి.
ఇందా.
ఈ డైరీ ఫామ్లో గేదెల తగ్గట్టు ధరలు చెప్తున్నారు. వాళ్ళు చెప్పినంత ఏమి కాదు. మీకు నచ్చితే ఆ నెంబర్కు కాంటాక్ట్ చేసి డీటెయిల్స్ కనుక్కొని చూసి పోయి సంప్రదించి మాట్లాడుకోవచ్చు. రైతు కావిసి పడితే అటు ఇటు తెగుతూనే ఉంటుంది బేరం. ఆడికే పట్టు పట్టుకొని ఏం కూర్చోరు. ఇది ఈ డైరీ ఫామ్ వచ్చేసి నల్గొండ డిస్టిక్ కట్టంగూరు మండల్ కట్టంగూరులో ఉన్నది. అడ్రస్ మరిన్ని వివరాల కొరకు యాదగిరి 9603206756 అనే నెంబర్ కాల్ చేయండి. పాలకు గ్యారంటీ ఇస్తానంటారు. మరిన్ని వీడియోస్ కొరకు మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. తప్పకుండా లైక్ చేయండి. Thank you.